Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే మనం కేక్ తయారు చేయడం నేర్చుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు పంచదార అండ్ రెండు లేదా మూడు గుడ్లు, కొంచెం పాలు, అదేవిధంగా వెన్నీలా ఎసెన్స్. ఓకేనా, నేను తీసుకున్నాను baking soda and baking powder. Baking soda వేరు, బేకింగ్ పౌడర్ వేరు ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అనమాట. సో దీంట్లో ఏంటంటే మనం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని దీంట్లో ఒక జల్లెడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి, నేను సారీ మైదా పిండి తీసుకున్నాను. గోధుమ పిండితో కూడా చేయొచ్చు. మైదా పిండి ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. జల్లించిన తర్వాత దీంట్లోనే and baking powder and baking soda కూడా వేసుకొని నేను జల్లించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా జల్లించాలి. జల్లించిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీన్ని పక్కన పెట్టుకుని అదే కప్పుతో కొలతలతో ఒక హాఫ్ కప్ అనమాట. హాఫ్ కప్ పంచదారకి మనకు వన్ కప్ పంచ పౌడర్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఒక కప్పుకి హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, దీన్ని ఈ విధంగా తీసుకొని మనం పౌడర్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. పౌడర్ పట్టుకుందాము. పౌడర్ ఈ విధంగా పట్టిన తర్వాత చూసారు కదా, ఇలా ఉంటుంది పౌడరు. మన దగ్గర విస్కర్ అవి ఏం లేవు కాబట్టి నేను దీంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదే బౌల్తో హాఫ్ కప్ వరకు ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. నాకు ఈ స్పూన్తో నాకు two or two and half spoons నాకు కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్ ఆయిల్ అనేది. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని మీకు కొలతల కోసం నేను చూపిస్తున్నాను. సో దీన్ని సేమ్ మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదా, మిక్సీ జార్లో వేసుకున్నాక దీంట్లోకి మనకు గుడ్లు కూడా ఫ్రెండ్స్, ఒక మూడు గుడ్లు తీసుకున్నాను నేను. దీంట్లో ఎల్లో కలర్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం కేక్ కలర్ కూడా చేంజ్ అవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఎగ్ సోనా అలా ఉంది. కొంచెం పాలు పోసుకున్నాను. కొందరు కాచి చల్లార్చిన పాలు పోస్తారు, నేనైతే అలానే డైరెక్ట్గా పోసాను ఫ్రెండ్స్. అండ్ వెనిలా ఎసెన్స్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటన్నిటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మిక్సీ పట్టిన తర్వాత వీటిని మన మైదా పిండిలో కొంచెం నేను హాఫ్ తీసుకుంటాను. ఫస్ట్ హాఫ్ తీసుకొని కలపాలన్నమాట. మొత్తం ఒకటేసారి పోస్తే లుండలు లుండలు అనేది అలానే ఉంటుంది. క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే కలపాలి ఫ్రెండ్స్. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రం అసలు కలపొద్దు. ఓకేనా, చూసారు కదా, ఆ మిగిలిన హాఫ్ని కూడా నేను వేసేసుకున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా ఒక కప్పు మైదా పిండికి ఇవి పర్ఫెక్ట్ కొలతలు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఇంట్లో మంచిగా మన దగ్గర ఓవెన్ లేదు అని ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కంపల్సరీ పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది. ఇంట్లో ట్రై చేయండి. మంచిగా బీట్ చేయాలన్నమాట. దీన్ని బీట్ చేసినప్పుడు ఈ విధంగా రావాలి కంటెస్టెన్సీ అనేది. ఈ విధంగా వచ్చిన తర్వాత నేను నా దగ్గర ఇది ఉందన్నమాట, బేకింగ్ చేయడానికి నాకు ట్రే ఉంది, గే కేక్ బేకర్ బేక్ చేయడానికి. సో దీని మీద కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్నాక కొంచెం పౌడర్ని, అంటే కొంచెం పొడిపిండి ఉంటుంది కదా, పొడిపిండి పైన చల్లుతూ చూడండి ఈ విధంగా చల్లాలి ఫ్రెండ్స్. చల్లిన తర్వాత ఏంటంటే అడుగు అంటకుండా, తొందరగా కాలిపోకుండా, అంటే కింద మాడిపోకుండా ఉండడం కోసం ఫ్రెండ్స్. ఇది కొందరి దగ్గర పేపర్స్ ఉంటాయి, సో ఆ పేపర్ని వేసుకుంటారు. నా దగ్గర అవేం లేవు కాబట్టి ఆయిల్ రాసి దానిపైన కొంచెం పౌడర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేశాను. మనము కలిపేయడం కలిపినాం కదా, ఈ బ్యాటర్ని తీసుకుపోయి మొత్తం దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేయండి.
ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. సో దీన్ని ఏం చేస్తామంటే తర్వాత వన్ టూ త్రీ టైమ్స్ ఇలా త్రీ టైమ్స్ కింద కొట్టడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. సో ఇట్లా మనం గ్యాస్ వెలిగించిన తర్వాత నా దగ్గర మన దగ్గర బేక్ బేకింగ్ చేయడానికి మన ఓవెన్ లేదు కాబట్టి గ్యాస్ది కింద ఉంటుంది కదా, స్టవ్ కింద, దాన్ని పెట్టుకొని నేను బేక్ చేస్తున్నాను. కొందరు వాళ్ళ ఇష్టం బట్టి ఉప్పేస్తారు, నేనైతే ఆ విధంగానే పెట్టాను ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత నేను లో హై ఫ్లేమ్లో వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే హీట్ అవ్వడం కోసం. తర్వాత లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను. సో ఈ విధంగా ఉందన్నమాట నా కేక్ అనేది ఈ విధంగా ప్రిపేర్ అయింది. బట్ అది ఉడికిందా లేదా, అంటే కేక్ బేక్ అయిందా లేదా చూడడం కోసం ఒక కత్తిని లేదా మీ దగ్గర ఉన్న టూ స్టిక్స్ ఉంటే స్టిక్ను కూడా యూజ్ చేయండి. కానీ ఇంకా కొంచెం అది అనేది ఇంకా ఉడకలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, అలా ఉంటుందన్నమాట. సో చూసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లోనే నేను మళ్ళీ బేక్ చేయడం జరిగింది. చూసారు కదా, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళాను ఫ్రెండ్స్, అంటే సారీ తీసి చూస్తున్నాను. సో మళ్ళీ సెకండ్ టైం కూడా అలానే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? దీనికి పర్ఫెక్ట్ టైమింగ్ అనే ఉండదు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటాం కానీ మనం కుక్ అయిన తర్వాతనే తీసుకోవడం కరెక్ట్ ఫ్రెండ్స్. చూడండి, నేను కరెక్ట్గా థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చాను. చూసారు కదా, లాస్ట్ అయితే థర్డ్ టైం అనమాట. కం మంచిగా బేక్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కొంచెం కూడా ఇటు అటు కూడా అంటడం జరగట్లేదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను పక్కకు తీసుకొని దీన్ని కొంచెం చల్లారిన తర్వాత సైడ్స్ నుంచి ఇలా కట్ చేశాను. కట్ చేసుకొని దీన్ని ఒక బౌల్ ప్లేట్లో లేదా మీ ఇష్టం ఎక్కడన్నా ఏదన్నా ప్లేట్ తీసుకొని దానిపైన వేసి ఒకసారి ఇలా కొట్టండి చాలు, మంచిగా అది మొత్తం వచ్చేస్తుంది కేక్ అనేది. కన్సిస్టెన్సీ పిల్లలకి ఎంతో ఇష్టంగా తినొచ్చు. ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఎక్కడో బయటకు వెళ్ళి మనం కొనే కన్నా కూడా ఇంట్లోనే మన చేతులతో చేస్తే చాలా మంచిగా ఉంటుంది. వాడు ఎట్లా చేశాడో ఏందని ఆలోచిస్తాము. ఇది అక్కడ ఆలోచన ఏం లేదు ఫ్రెండ్స్. నాకు ఈ విధంగా చూసారు ఎంత ఫ్లఫీగా, చాలా స్పాంజీగా, మెత్తగా అంటే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? సూపర్ ఉంది. ఓకేనా? ఇలాంటి వీడియోస్ పిల్లల కోసం ఈవినింగ్ ఈవినింగ్ టైం స్నాక్స్ మళ్ళీ ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒకసారి కట్ చేసి చూపిస్తాను. కొంచెం వేడి మీదే కట్ చేస్తున్నాను, కొంచెం పొగలు వస్తుంటాయి కానీ ఆరినాకైతే చల్లారిన తర్వాత తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ కొలతరు, స్వీట్ ఎక్కువ అవ్వదు, స్వీట్ తక్కువ అవ్వదు, చాలా బాగుంటుంది. ఎగ్ స్మెల్ కూడా రాదు, ఎందుకంటే మనం వెన్నీలా ఎసెన్స్ వేస్తాం కాబట్టి. చూసారు కదా, కొంచెం పొగలు వస్తున్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ కేక్ అయితే. చూడండి, ఈ విధంగా చాలా ఫ్లఫీగా ఉంది. చూసారు కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట మనం బేకరీలో కొన్న టేస్టే ఉంటుంది friends. Thank you for watching.